మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ కౌంటింగ్కు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. రిటర్నింగ్ అధికారి గౌతమ్ A.R.Oలతో ఇప్పటికే పలు దఫాలుగా సమీక్ష నిర్వహించారు. కౌంటింగ్ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. రాచకొండ సీపీ తరుణ్ జోషితో కలిసి భద్రతాపరంగా తీసుకోవాల్సిన చర్యల గురించి రిటర్నింగ్ అధికారి గౌతమ్ పలు సూచనలు చేశారు. పోలింగ్ కేంద్రాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో అదనపు టేబుళ్లు వేసి ఓట్ల లెక్కింపు చేయనున్నారు.
ఈవీఎంలలో నిక్షిప్తమైన నేతల జాతకాలు ఈ నెల 4న బయటపడనున్నాయి. ఈ మేరకు ఓట్ల లెక్కింపునకు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్లను భారీ భద్రత మధ్య బరిలో ఉన్న అభ్యర్థుల ఏజెంట్ల సమక్షంలో తెరవనున్నారు. ఆ తర్వాత అందులో ఉన్న కంట్రోల్ యూనిట్లను కౌంటింగ్ కేంద్రాల్లోకి తీసుకొస్తారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గానికి చెందిన ఓట్ల లెక్కింపు మొత్తం 3 చోట్ల నిర్వహించనున్నారు. కీసరలోని హోలీమేరీ కళాశాల, సరూర్ నగర్ ఇండోర్ స్టేడియం, బేగంపేటలోని వెస్లీ కళాశాలలో కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్ నియోజకవర్గాలకు చెందిన ఓట్ల లెక్కింపును హోలీమేరీ కళాశాలలో, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఓట్ల లెక్కింపును వెస్లీ కళాశాలలో, ఎల్బీ నగర్ నియోజకవర్గ ఓట్ల లెక్కింపును సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో లెక్కించనున్నారు. ఆయా కేంద్రాల వద్ద అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు ఓట్ల లెక్కింపును పర్యవేక్షించనున్నారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం మొత్తాన్ని రిటర్నింగ్ అధికారి మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గౌతమ్ పర్యవేక్షించనున్నారు. ఉదయం 8 గంటల నుంచి ప్రారంభమయ్యే కౌంటింగ్ ప్రక్రియలో మొదట పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు జరుగుతుంది. హోలీమేరీ కళాశాలలో 20 టేబుళ్లు వేసి పోస్టల్ బ్యాలెట్లను లెక్కించనున్నారు. ఎక్కువ పోలింగ్ కేంద్రాలున్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో లెక్కింపు ప్రక్రియ ఆలస్యమవుతోందనే ఉద్దేశంతో ఎక్కువ టేబుళ్లు వేయాలని అధికారులు నిర్ణయించారు. మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలో కుత్బుల్లాపూర్లో అధికంగా 592, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 591 పోలింగ్ స్టేషన్లు ఉండటం వల్ల 28 టేబుళ్లు వేయాలని నిర్ణయించారు. మల్కాజ్గిరి, కూకట్పల్లిలో 20 టేబుళ్ల ద్వారా లెక్కించనున్నారు. కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, కూకట్పల్లి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓట్ల లెక్కింపు మొత్తం 21 రౌండ్లలో పూర్తి కానుంది. ఎల్బీ నగర్లోనూ 571 పోలింగ్ స్టేషన్లు ఉండటం వల్ల 28 టేబుళ్ల ద్వారా లెక్కించనున్నారు. ఇక సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో 232 పోలింగ్ స్టేషన్లు ఉండటం వల్ల ఒక్కో రౌండ్లో 14 టేబుళ్లు వేసి లెక్కించనున్నారు. 17 రౌండ్లలో ఓట్ల లెక్కింపు పూర్తి కానుంది. మధ్యాహ్నం 2 గంటల వరకు దాదాపు మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు ప్రక్రియ ముగిసే అవకాశముంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికల ఓట్ల లెక్కింపు సైతం వెస్లీ కళాశాలలో 4వ తేదీనే జరగనుంది. లెక్కింపు కేంద్రాల్లో ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీసులు పగడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఎన్నికల కమిషన్ గుర్తింపు కార్డు ఉన్నవారిని మాత్రమే లోపలికి అనుమతించనున్నారు. మొబైల్ ఫోన్లు లోపలికి అనుమతి లేదు. కౌంటింగ్ హాల్లో ప్రతి టేబుల్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అన్ని రౌండ్ల లెక్కింపు ప్రక్రియ ముగిశాక ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వారిని విజేతలుగా ప్రకటించనున్నారు.